అభివృద్ధి పనులకు సీఎం చంద్రబాబు శంకుస్థాపనలు. సో మీరు చూసుకున్నట్లయితే టూరిజం కార్పొరేషన్తో 500 కోట్ల మేర వివిధ సంస్థల ఒప్పందాలు. జమ్మలమడుగు, కడప గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నాస్కి, స్వదేశ్ దర్శన్ పథకాల కింద సుమారు 160 కోట్లతో రాష్ట్రంలో పర్యాటక ప్రాంతాలైన గండికోట, బొర్రా గుహలు, అహోబిలం, నాగార్జున సాగర్ తదితర ప్రాంతాల్లో చేపట్టబోయే అభివృద్ధి పనులకు వర్చువల్ విధానంలో సీఎం చంద్రబాబు వైఎస్ఆర్ జిల్లాలోని గండికోట వ్యూ పాయింట్ వద్ద నుంచి శంకుస్థాపన చేశారు. అనంతరం టూరిజం కార్పొరేషన్తో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వివిధ పర్యాటక ప్రాంతాల అభివృద్ధికి వివిధ సంస్థలతో 500 కోట్ల విలువైన ఒప్పందాలు సాగాయి. గండికోటతో పాటు శ్రీశైలం, మంత్రాలయం, తిరుపతి తదితర ప్రాంతాల్లో హోటళ్ల నిర్మాణం, అడ్వెంచర్ స్పోర్ట్స్, హై రోపు, ఇక్కడ కయాకింగ్, జెట్ స్కీయింగ్ వంటి ప్రాజెక్టులు కూడా ఏర్పాటు చేసేందుకు ఒప్పందాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పర్యాటక ప్రాంతాల్లో 50,000 హోటల్ గదులు నిర్మించేలా కార్యాచరణ చేపట్టాలని వెల్లడించారు. పర్యాటకులకు కారవాన్ టూరిజం సర్వీసులు అందుబాటులోకి తెస్తామన్నారు. విశాఖ, అరకు, రాజమహేంద్రవరం, తిరుపతి, అమరావతి, శ్రీశైలం, గండికోటలను 7 యాంకర్ హబ్లుగా తీర్చిదిద్దుతామన్నారు. రాష్ట్ర స్థాయిలో పర్యాటక ఈవెంట్లు నిర్వహించడంతో పాటు జిల్లాల వారీగా కార్యక్రమాలు, టూరిజం ఇక్కడ ఫెస్టివల్స్ కూడా నిర్వహిస్తామని చెప్పడం జరిగింది. సో ఈ విధంగా అభివృద్ధి పనులకు శ్రీకారం అయితే చుట్టారన్నమాట ఈరోజు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.